ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి బిగ్ షాకింగ్ అప్డేట్ ఇచ్చింది. ఈ పథకం క్రింద తల్లుల అకౌంట్లో ఈ నెల అంటే జూన్ పన్నెండున పదిహేను వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఈ తల్లుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు జమ అవ్వాలి అంటే ప్రతి తల్లి కూడా ఖచ్చితంగా రెండు పనులైతే చేయాలి. ఆ రెండు పనులకు కూడా ఒక డెడ్ లైన్ పెట్టడం జరిగింది. ఈ వీడియోలో మీకు ఆ రెండు పనులు ఏంటి, ఆ డెడ్ లైన్ ఏంటి అనేటటువంటి విషయాల్ని మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు గనక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకంలో భాగంగా ఒకేసారి లంసంగా పదిహేను వేల రూపాయలు తల్లుల అకౌంట్లో ఈ నెల పన్నెండున డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ అమౌంట్ తల్లి అకౌంట్లో పడాలి అంటే ఖచ్చితంగా రెండు పనులు చేయాలి. దానికి ఒక డెడ్ లైన్ పెట్టడం జరిగింది. దానికన్నా ముందు ఒక విషయం మీకు క్లారిఫై ఇస్తాను. దాంట్లో ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే, ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ఒక ఇంట్లో ఒకళ్ళు కన్నా ఎక్కువ మంది ఉన్నా కూడా ఈ తల్లికి వందనం పథకం క్రింద ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు చొప్పున తల్లి యొక్క అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. దీన్ని చిన్న ఎగ్జాంపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక మదర్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పాప వచ్చేసి నైన్త్ క్లాస్ చదువుతుంది, ఒక బాబు వచ్చేసి టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఇద్దరికి కూడా చెరో పదిహేను వేల రూపాయలు అంటే తల్లి అకౌంట్లో పన్నెండవ తారీఖు ముప్పై వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. సో ఇది విషయం. అంటే ఏంటంటే, ఒక ఇంట్లో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఎంతమంది ఉన్నా ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున తల్లుల అకౌంట్లో జమ చేస్తారు. ఇక్కడ ఏంటంటే విద్యార్థి క్లాస్ వన్ నుంచి క్లాస్ ట్వెల్వ్ చదువుతున్నప్పటికీ కూడా, అంటే ఫస్ట్ ఒకటో తారీఖు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పటికీ కూడా ఈ పథకం క్రింద లబ్ధి పొందొచ్చు. ఇది రెండు ఇంపార్టెంట్ పాయింట్స్. ఇక ప్రభుత్వం విధించినటువంటి రెండు కాషన్స్ ఏంటి, ఆ రెండు పనులు ఏం చేయాలి, దానికి డెడ్ లైన్ గురించి మీకు ఇక్కడ చెప్తాను. డెడ్ లైన్ వచ్చేసి మనకు జూన్ ఐదు సాయంత్రం కల్లా రెండు పనులు చేయాలి. ఈ రెండు పనులు చేయకపోతే అయితే ఖచ్చితంగా ఈ సంవత్సరానికి మనకి అంటే తల్లి యొక్క అకౌంట్లో పదిహేను వేల రూపాయలు జమ కావు. దాంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మీ యొక్క ఆధార్తో బ్యాంక్ లింక్ చేయాలి. మీ యొక్క ఆధార్ నెంబర్తో బ్యాంక్ అకౌంట్ని లింక్ చేయాలి. ఇది చేయాలి అంటే ప్రతి తల్లి కూడా మీ బ్యాంకుకి వెళ్ళవలసి ఉంటుంది. ఆ బ్యాంక్లో ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ని ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత మీరు క్యూలో నుంచోవాలి. క్యూలో నుంచిన తర్వాత అక్కడ బ్యాంక్లో ఉన్నటువంటి క్లర్క్ ఆ ఫామ్ని ఇచ్చినటువంటి డేటా ప్రకారం కంప్యూటరైజ్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ మొబైల్ని తీసుకుని వెళ్ళండి. మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, సక్సెస్ఫుల్ అనేది. ఎప్పుడైతే ఈ సక్సెస్ఫుల్ అని మెసేజ్ ఇద్దో అప్పుడు మీ యొక్క ఆధార్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ అయింది అని అర్థం. ఇది ఖచ్చితంగా జరగాలి. ఇక రెండో పాయింట్ ఏంటంటే, ఎన్పిసిఐ యొక్క అకౌంట్తో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ అవ్వాలి. ఈ ఎన్పిసిఐ అంటే ఏంటి? నేషనల్